Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. గ్రామ పంచాయతీ పర్మిషన్ లేకుండా సబ్ రిజిస్టర్ భీమదేవరపల్లిలో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిపై తగు చర్యలు తీసుకోవాలని వేలేరు కార్యదర్శి రవికుమార్ తెలిపారు. గత కొన్ని రోజుల క్రితం తమ గ్రామ పంచాయతీ వద్దకు వచ్చి అనుమతి పత్రం ఇవ్వగలరని అడగగా గ్రామ పంచాయతీ కార్యదర్శి ఇవ్వకపోగా అనుమతి లేకుండా తప్పుడు ధృవపత్రాలతో సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేసుకున్నారని గ్రామ పంచాయతీ సిబ్బందులు కానీ గ్రామ పంచాయతీ అధికారులు ఎవ్వరూ అనుమతి లేకుండా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని రికార్డులో పరిశీలించగా ఇట్టి విషయం బయటికి వచ్చిందని గ్రామ పంచాయతీ కార్యదర్శి తెలిపారు.
ఇటీ విషయంపై మండల రెవెన్యూ అధికారికి ఫిర్యాదు చేయడం జరిగిందని, అలాగే మండల పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం కూడా జరిగిందని, తప్పుడు ధృవపత్రాలతో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిపై చట్టపరమైన తగు చర్యలు తీసుకోవాలని గ్రామ పంచాయతీ అధికారి రవికుమార్ తెలిపారు.
నా పేరు రవికుమార్ అండి. నేను వేలేరు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గత కొన్ని రోజుల క్రితం ఒక వ్యక్తి మా దగ్గరికి రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఒకటి తీసుకొని వచ్చి మా పేరు మీద ధృవీకరణ పత్రం కావాలని చెప్పి ఆన్లైన్లో చేంజ్ అయిందని చెప్పి అడగడం జరిగింది. దాన్ని మేము వెరి రిజిస్టర్డ్ డాక్యుమెంట్ మేము వెరిఫై చేయగా అందులో అనుమతి పత్రం అనేది నా సంతకం తోటి ఫోర్జరీ చేసి ఉంది. అలాగే స్టాంప్స్ కూడా అందులో వేసిన రౌండ్ సీల్ కానీ పంచాయతీ కార్యదర్శి గారి ముద్ర కానీ అది నాది కాదు, మా ఆఫీసుది కాదు. సో ఆ విషయాన్ని గుర్తించిన మేము మా పై అధికారులకు తెలియజేయడం జరిగింది. ఎంపీఓ గారికి, ఎంపీడీఓ గారికి, అలాగే గ్రామ స్పెషల్ ఆఫీసర్ అయిన తహసీల్దార్ మేడం గారికి కూడా తెలియజేయడం జరిగింది. వారి ఆదేశాల మేరకు వారిపైన పోలీస్ స్టేషన్లో, స్థానిక పోలీస్ స్టేషన్లో, వేరే పోలీస్ స్టేషన్లో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేయడం జరిగింది.
మీ గ్రామ పంచాయతీ సిబ్బందులు ఎవరన్నా దీనిలో ఇన్వాల్వ్ అయినా?
లేదండి, ఎందుకంటే అది కంప్లీట్గా మొత్తం మేము గత రెండు సంవత్సరాల నుంచి, రెండు సంవత్సరాల నుండి ఆ బిల్డింగ్ మనకు అనుమతి పత్రాలు మనం ఇచ్చేది లేదు, గ్రామ పంచాయతీకి పర్మిషన్ ఇచ్చేది లేదు. వాళ్ళు కొత్తగా మొత్తానికే ఒకటి మాన్యువల్ ఒక సర్టిఫికేట్ తయారు చేసుకొని దాని మీద వాళ్ళ పేరు రాసుకొని సంతకం చేసి స్టాంపులు కూడా దొంగ తయారు చేసి వేయడం జరిగింది.
గ్రామ పంచాయతీ కంఠస్థలంలోనే ఉందా లేకపోతే ప్రైవేట్ ల్యాండా?
అది వాళ్ళ సొంత సొంత ఇల్లే, దాన్నే రిజిస్ట్రేషన్ కోసం అని చెప్పి తీసుకోవడం జరిగింది.
ఆ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి అది?
రిజిస్ట్రేషన్ కావాలంటే భీమదేవరపల్లి సబ్ రిజిస్ట్రార్లో మనం ఇచ్చే గ్రామ పంచాయతీ ఒక ధృవీకరణ పత్రము, ప్లస్ ఇంటి అనుమాన నిర్మాణ అనుమతి పత్రము, ఈ ఈ డాక్యుమెంట్స్ అనేది అడుగుతున్నారు. సో మనం మనకి పర్మిషన్స్ లేవు కాబట్టి ఇవ్వడం మన గ్రామ పంచాయతీ లేదు కానీ మనం ఇవ్వడం లేదు. దాన్ని వాళ్ళు దాన్ని మనం ఇవ్వలేదు కాబట్టి ధృవీకరణ పత్రం తీసుకొని దాని ద్వారా అది ఒకటి తయారు చేసుకొని దాని ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ తండ్రి ఆస్తి పేరు మీద ఉన్నదాన్ని, వాళ్ళ తండ్రి చనిపోయాడు, దాని దాన్ని వంశపారంపర్యంగా చేసుకోవడానికి ఈ విధంగా చేయడం జరిగింది.